ఇప్పుడు ఇండస్ట్రీకి కొత్తగా వచ్చే డైరెక్టర్లకి మీరు ఇచ్చే సలహా ఏంటి? అంటే డైరెక్షన్ డిపార్ట్మెంట్లో చేరి డైరెక్టర్లు కావాలనుకునే వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి?
నేను ఇచ్చే సలహా అయితే ఒకటేనండి, ఎప్పుడూ కూడా ఎప్పుడూ అదే చెప్తా ఉంటాను. ఫుల్ స్క్రిప్ట్ ముందు తయారు చేసుకోండి, ఇంక్లూడింగ్ డైలాగ్ వెర్షన్. వెళ్ళండి, ఆ స్క్రిప్ట్లో మీరు ఎంతసేపు ప్రొడ్యూసర్ని చూసుకోండి, మీరండి ప్రొడ్యూసర్ సేఫ్నే చూడండి. యాజ్ it is ఊరికనే స్క్రిప్ట్ తయారు చేద్దామని చెప్పి ఒక కాశ్మీర్ వెళ్ళి కూర్చుందాం, లేకపోతే యూఎస్ఏలో వెళ్ళి కూర్చుని తయారు చేద్దాం అంటారండి. ఇదే బ్రెయిన్ కదా అక్కడికి తీసుకెళ్తున్నారు మీరు. నేను ఇది ఎందుకు డబ్బులు వేస్ట్ అండి ఇవన్నీ. సో ప్రొడ్యూసర్ని దృష్టిలో పెట్టుకుని సినిమా తీయండి, టైం వేస్ట్ చేయొద్దు.
ఓకే.
సెట్స్కి వెళ్ళిన తర్వాత నో డిస్కషన్స్ అండి, డిస్కషన్స్ వద్దండి. బాపు గారిది ఒక జోక్ ఉందండి. బాపు గారు కట్టండి ఎవరైనా సెట్లో, బాగుంది సార్ గురుగారు, గురుగారు దీన్ని ఇలా చెప్తే ఎలా ఉంటుంది అన్నాడు. చాలా బాగుంటుందయ్యా, ఇదిగో నెక్స్ట్ సినిమాకి పెడదాం, అది రాసి పెట్టించు, ఇది మాత్రం ఇప్పుడు కానివ్వండి బాపు గారు.
Next cinema.
అంచేత నేను అనేది ఎప్పుడు ప్రొడ్యూసర్ దృష్టిలో పెట్టుకుని వేస్టేజ్ లేకుండా సినిమా తీయండి.
సినిమా. ఓకే.
టోటల్గా అంగు ఆర్భాటాలకు వెళ్ళొద్దు మీరు. ఆడెక్కడో వాడు ఫారెన్లో తీసాడట, మనం శిఖరాగ్రం తీద్దాం, మనం షూటింగ్కి వెళ్ళి వీడు ఎన్ని రోజులు చేసేట, మనం
అంటే సీన్ సీన్ డిమాండ్ చేయకపోయినా కూడా ఎలా ఉండ చేయకూడదు.
అది వేస్ట్ చేయొద్దు నేను అనేదండి.
రాజా గారు.